నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది సంవత్సరాలు అఖండ రాజయోగం పట్టబోతుంది. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం కాబోతుంది. ఈ రాశి వారికి మహర్దశ అయితే తొంభై తొమ్మిది శాతం పట్టబోతుంది. ఈ రాశి వారికి పట్టబోయే అఖండ యోగం గురించి తెలుసుకోబోయే ముందు మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన ఛానల్ కి ఇవ్వండి. ఈ రాశి వారు కెరియర్ పరంగా రేపటి నుంచి గొప్ప గొప్ప విజయాలను సాధిస్తారు. వచ్చే పౌర్ణమి తరువాత నుంచి ఫ్యూచర్ మీద దృష్టి పెట్టి సరైన ప్రణాళికాబద్ధంగా ముందుకు అడుగులు వేస్తే తప్పకుండా మీరు చాలా మంచి ఫలితాలనే సాధిస్తారు. మీ కుటుంబ సభ్యుల సలహాతో బాగా ఆలోచించి మీ ఫ్యూచర్ ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఈ పౌర్ణమి తరువాత నుంచి మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. సోమరితనాన్ని విడిచిపెట్టి మీరు అనుకుంటున్న ప్రణాళిక ప్రకారం చురుగ్గా అడుగులు వెయ్యండి. వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు చాలా సమస్యలనే ఎదుర్కొని ఉండవచ్చు. రేపటి నుంచి మీ వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడుస్తుంది. వివాహం చెయ్యాలి అని మీ కుటుంబంలో ఎవరికైనా తలపెట్టి ఉంటే వారికి ఈ సంవత్సరంలో తప్పకుండా మంచి వివాహ ప్రతిపాదన వస్తుంది. దానిపై శ్రద్ధ పెట్టి బాగా ఎంక్వైరీ చేసుకొని కుదుర్చుకోండి. కొన్ని పెళ్ళైన జంటలు, ప్రేమ జంటలు కూడా లాంగ్ టూర్ వెళ్ళి ఎంజాయ్ చెయ్యడానికి ప్లాన్ చేసుకుంటారు. ఇక రాబోయే పది సంవత్సరాలు కూడా ఈ రాశి వారు ఎప్పుడూ కలలో కూడా ఊహించని అదృష్టాన్ని పొందబోతున్నారు. మహర్దశ మీ వెన్నంటే ఉంటుంది. ఈ రాజయోగ సమయంలో ఈ రాశి వారు వివిధ కోణాల నుంచి మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఈ అదృష్టాన్ని మాత్రం అందిపుచ్చుకునే ప్రయత్నమే చెయ్యండి. ఎవరికైనా సరే ప్రయత్నం లేనిదే ఫలితం దక్కదు. ఎందుకంటే విత్తు నాటనిదే మొక్క రాదు కదా. పట్టుదలగా ప్రయత్నిస్తే రానున్న ఈ పది సంవత్సరాలలోనూ మీరు ఉన్నత శిఖరాలను చేరతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయం సంఘంలో మీకు పేరు ప్రతిష్టలను కూడా పెంచుతుంది. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా వ్యవహరించండి. ఏ నిర్ణయం అనుకున్న మీ కుటుంబ సభ్యులతో బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోండి. ఎందులోనూ కూడా మీరు కంగారు పడి డబ్బులు పెట్టుబడులు పెట్టకండి. ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇచ్చినట్లే తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాలను తెచ్చిపెడతాయి. జాగ్రత్త. మీరెంచుకున్న మార్గంలో మీరు కష్టపడి పని చెయ్యడానికే మీ సమయాన్నంతా వెచ్చించండి. మీ జీవితంలో ఏదైనా గొప్ప పని చేసి జనాదరణ పొందుతారు. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి ఈ సమయం ప్రత్యేకించి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు మంచి స్థానచలన మార్పులు గోచరిస్తున్నాయి. భాగస్వాములతో కొంత గందరగోళం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీ నోటిని అదుపులో ఉంచుకొని బాగా ఆలోచించి మీ సమస్యలకు పరిష్కారం కనుగొనండి. మీ ఉద్యోగంలో మంచి పనితీరు కనపరచడంతో తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో మంచి విజయాలను సాధిస్తారు. దాంతో మీ పై అధికారుల ప్రశంసలను పొందుతారు. రేపటి నుంచి కూడా మీకు ఆర్థికంగా వృద్ధి చెందే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థిక స్థిరత్వం పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే అనవసరమైన ఖర్చులకు చాలా దూరంగా ఉండాలి. అక్రమ సంబంధాలకు, చెడు వ్యసనాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. మనిషి తొంభై శాతం పతనం అయ్యేది వీటి వల్లే. ఈ పిల్లల ఫ్యూచర్ చాలా బాగుంటుంది. వాళ్ళు విదేశాలు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. చిన్న పిల్లలైతే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. టీనేజ్ పిల్లలు అయితే వారి ప్రవర్తన పట్ల, వారి స్నేహాల పట్ల శ్రద్ధ వహించాలి. లేదంటే చెడు వైపుకు ఆకర్షితులయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న జంటలకు ఈ సంవత్సరంలో తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మేము చెప్పేది గోచార ఫలితాలు. గోచార ఫలితం అంటే డెబ్బై శాతం వరకే జరుగుతుంది. మేము చెప్తున్నట్లుగా మీకు జరగడం లేదు అంటే ఒక్కసారి మీ సొంత జాతకం మీ సిద్ధాంతి గారికి చూపించుకొని ఏమైనా దానాలు, ఏమైనా పరిహారాలు చెయ్యాలేమో తెలుసుకొని చెయ్యండి. అందరూ ఆయురారోగ్యాలతో, ఆయుష్తో, సిరి సంపదలు, సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇష్ట దైవాన్ని వారానికి ఒక్కసారైనా దర్శించుకోవడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు తీరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.